పూరి, బగారా రైస్, చపాతి, పరోటా దేంట్లోకైనా అద్దిరిపోయే ఆలు కుర్మా సింపుల్ వేలో నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల నువ్వులు, రెండు బాదం పప్పులు, ఒక స్పూను పల్లీలు, ఒక స్పూను జీడిపప్పు, రెండు బగారాకులు, మూడు లవంగాలు, ఇంత దాల్చిన చెక్క ఉంటే ఒక టేబుల్ స్పూను కొబ్బరి పొడం, లేని పక్షాన ఇంత కొబ్బరి చెక్క వేసుకొని అవన్నిటిని డ్రై రోస్ట్ చేయండి అబ్బా. నూనె లేకుండా పొయ్యి మీద కడాయిలు వేసి ఇక అట్లా వేసినాక అవి కొంచెం డ్రై రోస్ట్ అయినట్టు అనిపించగానే చల్లారడానికి పక్కన పెట్టి అవి చల్లారంగానే మిక్సీకి అయితే పొడంలాగా చేసి పెట్టుకోరబ్బా పక్కన. తర్వాత అర కేజీ ఆలుగడ్డలతోటి ఆలు కుర్మా చేస్తున్నా నేను. ఇక అర ఇక చూసిరుగా అది అట్లా పొడం చేసి పెట్టుకోగానే అర కేజీ ఆలుగడ్డలకి అర కేజీ టమాటా, ఒక్క ఉల్లిగడ్డ, ఇంత కొత్తిమీర వేసి ఆ పొడం అయిన దాంట్లోనే వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టిరబ్బా. ఇక అర కేజీ ఆలుగడ్డల్ని పొట్టు తీసి కడిగి శుభ్రంగా కట్ చేసి ఒక ఉల్లిగడ్డ కోసుకొని పక్కన పెట్టుకోరి దాన్ని కూడా. తర్వాత పొయ్యి మీద కుక్కర్ పెట్టి అందులో మీరు నూనె ఎంత అయితే వేస్తారో అంత కాకుండా సగం తగ్గించి నూనె వేసి ఒక ఉల్లిగడ్డ కోసుకున్నాక అది వేసి అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఐస్ క్రీమ్ స్పూన్ తోటి ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, అర స్పూను పసుపు, మూడు స్పూన్ల కారం, ఇంత ధనియాల పొడి, మీ రుచికి తగినంత ఉప్పు వేసి ఒక్కసారి ఆ మసాలాలన్నీ ఉల్లిగడ్డలకు పట్టించి అంటే కలబెట్టి ఇక మనం ముందే పేస్ట్ చేసి పెట్టుకున్నాక ఆ పేస్టుని అందులో వేయరబ్బా. వేసేటప్పుడు కొంచెం దూరం ఉండ్రి, ఎందుకంటే మా పేస్ట్ వేస్తాం కాబట్టి కాకకి మన మీద చిల్లే అవకాశం ఉంది, తర్వాత వాత పడుద్ది, ఆ ప్రాబ్లం లేకుండా ముందే చెప్తున్నా. ఇక అట్లా వేసినాక మిక్సీ మరి వేస్ట్ ఎందుకు చేయాలి, అందులో వాటర్ వేసి దాన్ని కూడా కడిగి వేసి ఆ వాటరు చిటికెడు ఇలాచి పొడి, ఇంత కొత్తిమీర, ఇంత పుదీనా కడిగి కట్ చేసింది వేయరబ్బా. వేసినాక ఇక మరి మెయిన్ ఇంగ్రీడియంట్ మన ఆలుగడ్డ కూడా వేయాలిగా, అది వేస్తేనేగా ఆలు కుర్మా అయ్యేది. అది కూడా వేసి ఒక్కసారి కలబెట్టి ఇక ఏముంది కుక్కర్ పెట్టుకోవడమే అబ్బా. మీరు కుక్కర్లో చేయడం వల్ల టైం మిలుగుద్ది, నూనె తక్కువ పడుతుంది, మన విష అదన్నమాట విషయం. అట్లా వేసినాక రెండు మూడు విజిల్లు కాగానే ఎయిరంతా పోయినాక కూర మూతనైతే ఓపెన్ చేసి చూస్తే చూసిరుగా అద్దిరిపోయే ఆలు కుర్మా సూపర్ టేస్ట్ ఉంటుంది అబ్బా.